ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడలో ఇటీవల ఒక భారీ ఆర్థిక మోసం బయటపడింది. యూపిక్స్ అనే యానిమేషన్ డెవలపర్ కంపెనీ సినిమాలకు యానిమేషన్ సాఫ్ట్వేర్ అందిస్తున్నామంటూ విజయవాడతో పాటు పలు ఇతర ప్రాంతాల నుంచి వందల కోట్ల రూపాయల పెట్టుబడులను సేకరించి ఆ డబ్బుతో ఉడాయించింది. ఈ ఘటన బాధితులలో ఆందోళన రేకెత్తించింది. ముఖ్యంగా పల్నాడు జిల్లాకు చెందిన వారు ఈ మోసానికి ఎక్కువగా గురైనట్లు తెలుస్తోంది. అయితే బాధితుల ఫిర్యాదుల మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. విజయవాడలోని సత్యనారాయణపురం ఆదిశేషయ్య వీధిలో ఏడేళ్ల క్రితం యూపిక్స్ అనే యానిమేషన్ కంపెనీని వెంకట సత్యలక్ష్మి కిరణ్ స్థాపించాడు. ఆ కంపెనీ దేశ విదేశాల్లోని సినిమాలకు యానిమేషన్ సాఫ్ట్వేర్ సేవలను అందిస్తున్నట్లు ప్రచారం చేసుకుంది. తక్కువ పెట్టుబడితో భారీ లాభాలు వస్తాయంటూ ఆశ చూపించి విజయవాడ, నర్సరావుపేట ఇలా ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వ్యాపారులు, వ్యక్తులను ఎంతగానో ఆకర్షించాయి. మొట్టమొదటిగా ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే ఒక సంవత్సరంలో మరో లక్ష రూపాయల లాభం గ్యారంటీ అని నర్సారావుపేటలోని బడా బడా వ్యాపారులను నమ్మించినట్లు తెలుస్తోంది. అయితే ఆ తర్వాత కోటి రూపాయల పెట్టుబడి పెడితే పదమూడు నెలల వ్యవధిలో, అంటే పదమూడు నెలల తర్వాత ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్లు ఇచ్చారట. దీంతో మరింత పెట్టుబడిదారులకు నమ్మకం పెరిగింది. ఇక ఈ క్రమంలోనే పలువురు వ్యాపారులు కోటి నుంచి యాభై కోట్ల వరకు పెట్టుబడులు పెట్టేశారు. ఆ తర్వాత నర్సారావుపేటకు చెందినటువంటి త్రిపురమల్ల శ్రీనివాసరావు కిరణ్ మాటలు నమ్మి ఏకంగా మూడు కోట్ల రూపాయలు పెట్టుబడిగా పెట్టగా, మరో బాధితుడు కలవకొలను దిలీప్ కుమార్ అనే వ్యక్తి యాభై లక్షల రూపాయలు కిరణ్ కప్పచెప్పాడు. అయితే అతను లాభాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉండటంతో సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో ఇద్దరూ వేర్వేరుగా ఫిర్యాదులు నమోదు చేశారు. ఇక ఈ విషయంపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఫిర్యాదులలో ఎక్కువ శాతం నరసరావుపేటకు చెందిన వారే ఉన్నారని, కనీసం ఎనభై మందికి పైగా ఈ ప్రాంతం నుంచి మోసపోయిన వారు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే పోలీసులు చేసిన దర్యాప్తుల ప్రక్రియలో యూపిక్స్ కంపెనీ దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయల మేర పెట్టుబడులను సేకరించి ఆ డబ్బుతో పరారైనట్లు సమాచారం. ఇక కిరణ్ కేసు నమోదైన తర్వాత రెండు వారాలుగా అజ్ఞాతంలోకి వెళ్లడంతో బాధితులలో ఆందోళన మరింతగా పెరిగింది. అతను దేశ విదేశాల్లో పలు సినిమా ప్రాజెక్టులకు యానిమేషన్ సేవలు అందిస్తున్నామని చెప్పినప్పటికీ ఈ వాదనలకు ఆధారాలు లేనట్లు పోలీసులు గుర్తించారు. ఇక కంపెనీ ఆఫీస్ కూడా ఖాళీ చేసినట్లుగా తెలుస్తోంది. నరసరావుపేటలోని వ్యాపార సముదాయంలో ఈ కేసు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ కేసు ఆర్థిక మోసాలకు సంబంధించిన చట్టాలను మరింత కఠినతరం చేయాల్సిన అవసరాన్ని హైలైట్ చేసి యూపిక్స్ వంటి సంస్థలు తమ వాగ్దానాల ద్వారా సామాన్య పెట్టుబడిదారులను ఎలా ఆకర్షిస్తాయో, వారి జీవనోపాధిని ఎలా నాశనం చేస్తాయో ఈ ఘటన స్పష్టం చేసింది. ఇక ఈ ఘటనతో ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పెట్టుబడుల సంస్థలపై నిఘాను పెంచాల్సిన అవసరాన్ని కూడా గుర్తు చేస్తోంది.